ఆళ్లగడ్డలో భారీ గంజాయి పట్టువేత, 6 కిలోల గంజాయి స్వాధీనం, డీఎస్పీ ప్రమోద్ వెల్లడి. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని సిరివెళ్ల మండలంలో గంజాయి అక్రమ రవాణాను పోలీసులు గుర్తించి గుట్టు రట్టు చేశారు. డీఎస్పీ ప్రమోద్ తెలిపిన వివరాల ప్రకారం Sirivella police station incharge SI జయప్పకు అందిన ముందస్తు సమాచారం మేరకు బోయిలకుంట్ల గ్రామ సమీపంలోని కాశీరెడ్డి రాయన ఆశ్రమం వద్ద నిఘా ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో గంజాయి ప్యాకింగ్ చేసి రవాణాకు సిద్ధంగా ఉన్న 5 వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి మొత్తం 6 కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సాయంత్రం 6:30 నిందితులను అధికారికంగా అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ ప్రమోద్ వెల్లడించారు. ప్రధాన నిందితుడు జింకల మద్దిలేటిపై ఇప్పటికే పలు జిల్లాల్లో 4 గంజాయి కేసులు నమోదై ఉండటంతో పాటు రౌడీ షీట్, సస్పెక్ట్ షీట్ ఉన్నట్లు తెలిపారు. గంజాయి అక్రమ రవాణాపై కఠిన చర్యలు కొనసాగుతున్నాయని డీఎస్పీ ప్రమోద్ హెచ్చరించారు. దాడిలో పాల్గొన్న సిరివెళ్ల సీఐ రాము, ఎస్ఐ జయప్పలను అభినందించారు.
నమస్కారం. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షేరాన్ గారి ఆదేశాల మేరకు, అలాగే అడిషనల్ ఎస్పీ యుగంధర్ బాబు గారి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా వ్యాప్తంగా నేర నియంత్రణలో భాగంగా అందరి రౌడీ షీటర్లు, సస్పెక్ట్ల పైన నిఘా పెట్టడం జరుగుతుంది. అలా నిఘా పెట్టగా సిరివెల్ల లిమిట్స్లోని బోయలకుంట్లలో ఒక రౌడీ షీటర్ జింకల మద్దిలేటి అనే పర్సన్ పైన మనం నిఘా పెట్టినప్పుడు ఇతను గాంజా బిజినెస్ చేస్తున్నట్టు, ఇతనికి ఒక సామర్లకోట నుంచి ఒక వ్యక్తి వచ్చి గాంజా అమ్ముతున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది నిన్న evening. SI Jayappa currently Sirivella police station లిమిట్స్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన మేరకు వెంటనే ఆ కన్సర్న్ లొకేషన్కి వెళ్ళటం జరిగింది, కాశీనారాయణ రెడ్డి ఆశ్రమం దగ్గరికి ఈవినింగ్ 4 o'clock. అక్కడ ఈ జింకల మద్దిలేటి మరికొంతమంది అక్కడ గాంజా తీసుకుంటూ ఉండగా చూసి వెంటనే అక్కడ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. తర్వాత అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయడం కూడా జరిగింది. ఇంట్రాగేషన్లో మాకు తెలిసిన నిజాలు ఏమంటే, ఇందులోని A1 జింకల మద్దిలేటి అనే వ్యక్తి ఇంతకుముందు ఒరిస్సాకి వలస వెళ్ళటం జరిగింది అక్కడ పనులకని చెప్పేసి. అక్కడ ఇతను కొద్దిగా కాంటాక్ట్స్ డెవలప్ చేసుకున్నాడు ఈ గాంజా రిలేటెడ్గా. అలాగే ఈ కేసులో ఉన్న A2 Konduru Srinivas, ఇతను సామర్లకోట వ్యక్తి. ఇతను కూడా గాంజా బేసికల్లీ ఆ ఒరిస్సా నుంచి తెచ్చుకుంటాడు. ఆ ఒరిస్సాలోనే A1 A2కి ఇద్దరికి పరిచయం ఏర్పడింది. తర్వాత లాస్ట్ 1 ఇయర్ నుంచి ఇతను ఈ A1 జింకల మద్దిలేటి నంద్యాలలో ఉండటం జరుగుతుంది. ఇతనికి గాంజా బేసికల్లీ A2 Konduru Srinivas అనే వ్యక్తి సామర్లకోట నుంచి, అంటే he will take from Orissa, తర్వాత ఆ సామర్లకోట దగ్గర నుంచి మన దగ్గరికి నంద్యాలకు వచ్చి ఈ A1 జింకల మద్దిలేటికి ఇవ్వడం జరుగుతుంది. ఇతను ఇంకొంతమందికి, వాళ్ళకి తెలిసిన వ్యక్తులకి ఇంకొంతమందికి అమ్మటం జరుగుతుంది. ఈ కేసులో ముద్దాయిలు వచ్చేసి టోటల్ 5 పీపుల్. ఇందాక చెప్పినట్టుగా A1 Jinkala Maddileti, is from Boilakuntla. A2 Konduru Srinivas, ఇతను సామర్లకోట నుంచి A1కి ఇచ్చే వ్యక్తి గాంజాయ్. అండ్ A3 Guruswamy బోయలకుంట్లకు సంబంధించిన వ్యక్తి. A4 Sheikh Abdul Nabi Madhavapuram చెందిన వ్యక్తి. A5 Ghaffar Baig పెద్ద కందుకూరులో ఉండే ఆలగడ్డకి సంబంధించిన పెద్ద కందుకూరు విలేజ్లోని వ్యక్తి ఇతను. వీళ్ళందరూ కూడా అక్కడ గాంజా తీసుకుంటగా పట్టుకుని వీళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళని మనము రిమాండ్ కూడా పెట్టడం జరుగుతుంది. అయితే ప్రీవియస్ క్రిమినల్ హిస్టరీ వెరిఫై చేసినప్పుడు A1 పైన ఇంతకుముందు దాదాపుగా ఒక 4 కేసెస్ దాకా ఉన్నాయి. ఒకటి కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ పిఎస్లో, ఢిల్లీలో, అలాగే నంద్యాలలో ఉన్న మహానంది పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మరియు నంద్యాల తాలూకా లిమిట్స్లో ఇతని పైన ఆల్రెడీ గాంజా కేసెస్ కూడా నమోదు చేయడం జరిగింది. సో ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి, ఎవరైనా సరే ఈ గాంజాకి సంబంధించిన వాటిల్లో ఇన్వాల్వ్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము అండ్ మిమ్మల్ని జైలు పంపించడం జరుగుతుంది. అలాగే ఏదన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి కానీ ఎవరైనా క్రియేట్ చేస్తే, ప్రాబ్లం క్రియేట్ చేస్తే వాళ్ళపైన అయితే చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. All rowdy sheets and suspects మీద నిఘా పెట్టడం జరుగుతుంది. ఎవరైనా అసాంఘిక కార్యకలాపానికి కనుక ఏమన్నా ఇష్యూ చేస్తే ఖచ్చితంగా మీ పైన యాక్షన్ తీసుకుంటాం.